Sri Vishwavasu Nama సంవత్సరం మీనరాశి వారి యొక్క ఫలితాలు మనం గమనించినట్టయితే పూర్వభద్రము నాలుగవ పాదము, ఉత్తరాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మనకి మీనరాశిలోకి వస్తూ ఉంటాయి. అంటే పూర్వభద్ర చివరి పాదము, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు కలిపి మనకి మీనరాశిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఈ మీనరాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానము పదకొండుగా చెప్పబడుతూ ఉంటుంది. కాబట్టి సంవత్సరము అవమానాలు ఎక్కువగా మీనరాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. ఉగాదితో శనేశ్వరుడు ఈ రాశిలోకి ప్రవేశించడం వల్ల వృత్తి ఉద్యోగాల్లో ప్రభావం అనేది చాలా తగ్గుతూ ఉంటుంది. పదోన్నతులు, జీతభత్యాల పెరుగుదల పెండింగ్లో పడుతూ ఉంటాయి. అధికమైనటువంటి ఆరోగ్య సమస్యలు మొత్తం కూడా తలెత్తుతూ ఉంటాయి. ప్రతి పనికి కూడా బాగా శ్రమ పడాల్సినటువంటి వశము కనిపిస్తూ ఉంటుంది. ఇష్టం లేని ప్రాంతాలు బదిలీ కావటము, ఇష్టం లేని ప్రాంతాలు బదిలీ అయ్యి అక్కడ కొన్ని ఇబ్బందులు పట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. మిత్రుల వలన డబ్బు నష్టపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆర్థిక వ్యవహారంలో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆర్థిక లావాదేవీలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మే పద్దెనిమిది రాహు వ్యయ స్థానంలోకి ప్రవేశించడం వల్ల కొద్దిగా వివాదాలు, సమస్యలు ఎక్కువగా తలెత్తే అవకాశము కనిపిస్తుంది. కాబట్టి మే పద్దెనిమిది నుంచి అక్టోబర్ పద్దెనిమిది వరకు చాలా జాగ్రత్తగా సమస్యలకి, వివాదాలకి దూరంగా ఉండాలి. అనవసర వ్యయాలు, అనవసర పరిచయాల వల్ల కలిగే ఇబ్బందులు మొత్తం కూడా మీకు కలిగే అవకాశం ఉన్నాయి. కాబట్టి అనవసర వ్యయాలు పెట్టడం కానీ అనవసర పరిచయాలకు దూరంగా ఉండటం అనేది చాలా మంచిది. మే ఇరవై ఐదున గురువు నాలుగవ స్థానంలో ప్రవేశించడం వల్ల కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరిగే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. కొద్ది శ్రమతో సొంత ఇంటి కల అనేది నెరవేరుతూ ఉంటుంది. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు కొద్దిగా నవంబర్ నుంచి తగ్గుముఖం పడుతూ ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో ఆదరణ అనేది పెరుగుతూ ఉంటుంది. సంతానం లేని వారికి సంతాన యోగం అనేది కనిపిస్తూ ఉంటుంది. విద్యార్థులకి చదువుల్లో బాగా రాణిస్తారు. ప్రేమ జీవితం హ్యాపీగా సాగిపోతూ ఉంటుంది. మధ్య మధ్యలో కొన్ని సమస్యలు అనేది కలగజేస్తూ ఉంటుంది. ఈ రాశివారు తరచూ విష్ణు సహస్రనామ స్తోత్రాలు పఠించడం వల్ల శుభఫలితం మొత్తం కూడా కలుగుతూ ఉంటాయి. ఇది విశ్వసనామ సంవత్సరంలో ఉన్నటువంటి మీనరాశి యొక్క ఫలితాలు. ముఖ్యంగా ఈ రాశి ఫలితాలు మొత్తం కూడా గ్రహ గోచారం ప్రకారం మాత్రమే చెప్పడం జరిగింది. మీ యొక్క వ్యక్తిగత జాతక చక్రాన్ని పరిశీలన చేయించుకొని వ్యక్తిగత జాతక చక్రం ఏ దశ నడుస్తుంది, ఆ దశ మీకు అనుకూలంగా ఉందా లేదా, ఆ దశలో మీరు ఎంత నష్టపోతున్న విషయాలు మొత్తం కూడా మీరు జ్యోతిష్కుల ద్వారా తెలుసుకున్నట్టయితే మంచి శుభ ఫలితాలు అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి.
మీ జాతక ప్రశ్నల కోసము double eight zero one six two three four five six నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్టయితే మీ జాతచక్ర ప్రశ్నలు చేసి దానికి సంబంధించినటువంటి పరిహారాలు, దానికి సంబంధించిన విషయాలు తెలియజేయడం అనేది జరుగుతూ ఉంటుంది.